కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని, కూటమి ప్రభుత్వం ఉద్యోగ భద్రత, పెండింగ్ లో ఉన్న బకాయి వేతనాలు, వాలంటీర్లు వెంటనే విధులున్న బకాయి వేతనాలు, వాలంటీర్లు వెంటనే విధుల్లోకి, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, వాలంటీర్లు వెంటనే విధుల్లోకి.
హామీలు, కూటమి ఇచ్చిన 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 హామీలు, పెండింగ్ లో ఉన్న జీతాలు, పెండింగ్ లో ఉన్న జీతాలు, 6 నెలలు పెండింగ్ లో ఉన్న జీతాలు, 6 నెలలు పెండింగ్ లో ఉన్న జీతాలు. జిందాబాద్ జిందాబాద్. వాలంటీర్స్ ఉద్యోగ భద్రత, వాలంటీర్స్ ఉద్యోగ భద్రత, వాలంటీర్స్ ఉద్యోగ భద్రత, వాలంటీర్స్ ఉద్యోగ భద్రత.
గ్రామాల్లో గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వ సేవలు అందిస్తున్నటువంటి వాలంటీర్ల వ్యవస్థ ఏదైతే ఉందో, ఈ వాలంటీర్లు ఇప్పుడు చెట్టుకొకరు పుట్టకొకరులాగా వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు స్పష్టమైన హామీ ఇచ్చింది, వాలంటీర్ల వ్యవస్థను మేము కొనసాగిస్తాము, కొనసాగించడమే కాదు 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలకి మేము జీతాలు పెంచామని చాలా స్పష్టమైన హామీని ఈ ప్రభుత్వం ఇచ్చింది. ఈ యొక్క హామీని నిలుపుకోవాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. దయచేసి ఈ ప్రభుత్వం ఈ యొక్క నిరుద్యోగుల్ని, చిరుద్యోగుల్ని కక్ష సాధింపు చేయొద్దని మేము కోరుతా ఉన్నాం. వాళ్ళందరూ కూడా 10,000కి 5,000కి ప్రభుత్వ సేవలు అందించేవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి పార్టీలు ఏమి లేవు. ఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినా ఉద్యోగాలు వేస్తే వాళ్ళకి సేవలు చేస్తారు ప్రజలకి, ప్రభుత్వానికి. అలాంటి వాళ్ళ మీద, వీళ్ళందరి మీద వైసీపీని ముద్రేసేసి వాళ్ళని పక్కన పెట్టడం అనేది ప్రజాస్వామ్య ప్రభుత్వానికి తగదు. దయచేసి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఇచ్చిన హామీని అమలు చేయండి. గత 6 నెలల పెండింగ్ జీతాలు ఇవ్వండి, గత ప్రభుత్వం ఇచ్చినట్టే ఇవ్వండి, పెంచుతారా లేదో మీరు చెప్పండి ఇప్పటికైనా కానీ. దయచేసి వాళ్ళ పొట్ట కొట్టద్దు, వాళ్ళ పొట్ట నింపే పని చేయాలి ఏ ప్రభుత్వం అయినా అని చెప్పేసి మేము సిఐటియుగా కోరుతూ వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలని, వాళ్ళకి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
అండి మేము ఏలూరులో వాలంటీర్‌గా చేస్తున్నాం సార్ 5 ఇయర్స్‌గా. మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం 10,000 వేతనం ఇస్తాము, గౌరవ వేతనం అని చెప్పారు.
హామీలు ఇచ్చింది నెరవేర్చింది లేదు. 6 నెలలుగా మాకు బకాయి కూడా ఏమీ ఇవ్వడం లేదు. మాకు వైసీపీలో చేసిన వాళ్ళని చెప్పి మాకు ఒక ముద్ర వేసి మమ్మల్ని దూరం పెట్టడం కరెక్ట్ కాదండి. మాకు ఏ ప్రభుత్వం వచ్చినా మేము సేవలు చేయడానికి రెడీగానే ఉన్నాము. మీరు ఏమన్నారంటే గత ప్రభుత్వంలో కూడా వైసీపీకి చేశారు అంటే మేము వైసీపీకి చేయలేదు సార్. ఏ ప్రభుత్వం వచ్చినా సరే మేము సేవ చేయడానికి రెడీ అని చెప్తున్నాము. అయినా సరే మమ్మల్ని విధుల్లో నుండి తీసేసేసి మాకు విధుల్లో లేరు అని చెప్పి మీరు అవి ఇవి అని చెప్తున్నారు. కానీ క్యాబినెట్లో అలా లేదు సార్. మేము వేసాము, అటెండెన్స్లు వేసాము, ప్రతీది కూడా. ఇప్పటికి కూడా సార్ మాకు ఏది కావాలన్నా సరే ఏది సచివాలయం నుండి ఫోన్స్ వచ్చినా మేము వాళ్ళకి హెల్ప్ఫుల్గానే చేస్తున్నాం. కానీ మమ్మల్ని ఏంటి అంటే మీ వైసీపీ వాళ్ళు అంటున్నారు, కానీ మీ వైసీపీ ప్రభుత్వానికి మేము చెయ్యలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు వేతనం 10,000 అన్నారు. ఆ 10,000 వేతనం కాదు కదా, మాకు కనీసం 6 నెలల నుంచి వచ్చిన ఒక్క రూపాయి కూడా రావట్లేదు. వేతనాల తర్వాత సంగతి. మేము ఉన్నామా లేమా అని అడిగితే ఇప్పుడు మీరు 6 నెలల తర్వాత మీకు లేదు అని, ఉద్యోగ భద్రత లేదు, మీకు ఉద్యోగం లేదని చెప్తున్నారు. అది మీరు గత ప్రభుత్వంలో నుండి చెప్పిందే కదా సార్, 10,000 వేతనం ఇస్తామని. తెలియకుండా మీరు ఎలా ఇస్తారు హామీలు? వాలంటీర్సే మీకు మెయిన్ టార్గెటా? అది నేను అడుగుతుంది. మేము వాలంటీర్స్ అనే కాదు సార్, మేము ఆ 10,000 ఇస్తే ఏ ప్రభుత్వం అయినా సరే సేవ చేయడం.